రాష్ట్రంలో కరువు అనే మాట వినపడకూడదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. నదుల అనుసంధానం ద్వారా కరువు అనే మాటను రూపుమాపుతామని చెప్పారు. నెల్లూరు జిల్లాలో సోమశిల ప్రాజెక్టును చంద్రబాబు పరిశీలించారు. అనంతరం ప్రజావేదికలో ప్రజలు, అధికారులతో సమావేశమయ్యారు. రైతులకు నీళ్లు సకాలంలో ఇస్తే బంగారం పండిస్తారని చంద్రబాబు అన్నారు.
రాష్ట్రంలో ఒకటే ఆలోచిస్తున్నా, నీరు సంపద. ఒకప్పుడు నీరు మీరును మాట్లాడాను. సాగునీటి సంఘాలను తీసుకొచ్చాం, వాటర్ షెడ్ డెవలప్మెంట్ తీసుకొచ్చాం, అనేక కార్యక్రమాలు, చెక్ డ్యాములు కట్టాం, అదే మరి ఊట చెరువులు తవ్వాం, ఇంకో పక్క ఫామ్ పాండ్స్ కూడా తవ్వాం. ఇలాంటి అనేక కార్యక్రమాలు చేశాం. ఈరోజు ఒక పెద్ద ఎత్తున నా కోరిక, ఈ రాష్ట్రంలో కరువు అనే మాట రాకుండా రెండు మూడు సంవత్సరాలు వర్షాలు పడకపోయినా రిజర్వాయర్లో భూమినే జలాశయంగా చేయగలిగితే మనకు నీటి సమస్య ఉండదు. అది చేసే వరకు నాకు భగవంతుడు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగిస్తా. రైతులకు నీళ్లు సకాలానికి ఇస్తే బంగారు పండించే శక్తి మీకుంది. ఒకప్పుడు దేశానికి అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్, ఈరోజు అలాంటి అన్నపూర్ణ అయినటువంటి ఆంధ్రప్రదేశ్లోనే వ్యవసాయం గడ్డు పరిస్థితికి వచ్చే పరిస్థితికి వచ్చింది. అందుకే ఈరోజు చూస్తే మొత్తం రిజర్వాయర్లు తొమ్మిది వందల ఎనభై మూడు టీఎంసీ నీళ్లు మనం పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పటి వరకు ఆరు వందల తొంభై రెండు టీఎంసీ నీళ్లున్నాయి. ఇంకా టైం ఉంది. మొట్టమొదటిసారిగా నేను ఆలోచిస్తున్నా, ఒక పదహైదు ఇరవై సంవత్సరాల తర్వాత ఆగస్ట్ నెలలో రిజర్వాయర్లు కళకళలాడింది. ఇరవై సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం వరుణ దేవుడు కూడా మనల్ని ఆశీర్వదించాడని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. భగవంతుడు కరుణించి గెలిపించాడు, వరుణ దేవుడు కూడా వర్షాన్నిచ్చి మళ్ళా మనల్ని ఆదుకునే పరిస్థితికి వచ్చాడు. ఇంకొక పక్క అదృష్టం కలిసి వచ్చి ఢిల్లీలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. మనం కూడా ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నాం. అది కొంత ఊరటిచ్చే కార్యక్రమం. ఈ విషయం మీరందరూ కూడా ఓసారి చాలా తెలివిగా కూడా చేస్తారు. ఆ తెలివిగా చేసింది ఇరవై ఐదు సీట్లకు ఇరవై ఒక్క సీట్లు మీరు గెలిపించారు కాబట్టి కేంద్రంలో కూడా మన మర్యాద పెరిగింది, దేశంలో కూడా మన గౌరవం పెరిగింది. తద్వారా మన రాష్ట్రాన్ని ఆదుకునే బాధ్యత కేంద్రం తీసుకునే పరిస్థితికి వచ్చారు. అందుకే మొన్న పోతే అమరావతికి డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు కేంద్రం నుంచి పోలవరానికి కూడా పూర్తిగా ఇవ్వడానికి ముందుకొచ్చారు. డయాఫామ్ వాళ్ళు కూడా మొత్తం నాశనం చేస్తే దానికి కూడా డబ్బులు ఇస్తామన్నారు. ఇప్పుడు వర్క్ కూడా స్టార్ట్ చేశాం. ఈ సీజన్లో స్టార్ట్ చేసి అది కూడా పూర్తి చేయడానికి కేంద్రం కూడా సహకరించే పరిస్థితి వచ్చింది.